Hi, Anil Nair here. ఈ క్వశ్చన్ చూడండి. X square plus 5 mod x plus 6 equal to 0, mod x equal to -5, mod x minus 2 equal to -7. ఎన్నిట్లో ఎక్స్ ఏ ఏ వాల్యూలు తీసుకుంటుంది? లాజికల్గా చూస్తే మోడ్ ఎక్స్ అంటే ఏంటి సార్? 0 నుంచి రైట్ సైడ్ వెళ్ళడము ఆర్ లెఫ్ట్ సైడ్ వెళ్ళడము. ఏ మాడ్యులస్ అనేది డిస్టెన్స్. డిస్టెన్స్ ఎప్పుడూ కూడా నెగటివ్ వాల్యూ ఉండదు కాబట్టి ఇది ఏ వాల్యూ ఆఫ్ ఎక్స్ ఉండదు. మాడ్యులస్ ఎప్పుడూ కూడా నెగటివ్ వాల్యూ ఉండదు. మరి ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే మోడ్ ఎక్స్ ఎక్స్ కావచ్చు, మోడ్ ఎక్స్ మైనస్ ఎక్స్ కావచ్చు. ఎక్స్ ఎప్పుడు అవుతుంది? 0 నుంచి రైట్ సైడ్ వెళ్ళినప్పుడు. మైనస్ ఎక్స్ ఎప్పుడు అవుతుంది? లెస్ దాన్ 0 అయినప్పుడు. సో ఇదేమవుతుంది? X square plus 5x plus 6 equal to 0, x equal to -2 -3 -2. X greater than 0 వచ్చినప్పుడు నెగటివ్ రాదు. ఎక్స్ లెస్ దాన్ 0 వచ్చినప్పుడు x square minus 5x plus 6 equal to 0, 2, 3. కానీ ఇది లెస్ దాన్ 0 వచ్చినప్పుడు కాబట్టి ఏ వాల్యూ ఉండదు. ఇక్కడ మీరు చూస్తే ఇదేమో పాజిటివ్, ఇదేమో పాజిటివ్, ఇదేమో positive, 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 positive. Answer ఏమవుతుంది? పాజిటివ్ అవుతుంది. కానీ ఇక్కడ అన్ని నెగటివ్ వాల్యూలు వచ్చాయి కాబట్టి నో వాల్యూ ఆఫ్ ఎక్స్. ఈ మూడు కూడా ఫండమెంటల్ స్ట్రాంగ్ చేసుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది. వీడియో నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Anil Nair Classes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.